సపరేట్ ఇల్లు ఇచ్చి కొడుకులకు సపరేట్ ఇవ్వాలని చెప్పి అన్నాము. ఆ మాట కలెక్టర్ గారు హామీ ఇచ్చిండు, ఇస్తున్నామని. అదే విధంగా మినిస్టర్ గారు కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు మనకి ఏం జరిగిందంటే, ఇలా మన ఇచ్చిన లిస్ట్లో చూస్తుంటే కొంతమందికి వాస్తవానికి కొంతమందికి తల్లులకు వేరు ఇచ్చిండ్రు, కొంతమందికి మర్చిపోయారు. ఆ విధంగానే వాళ్ళు ఎంతమంది అంటే ఇంచుమించు టోటల్ గ్రామంలో ఒక 30-40 మంది ఉన్నారు. వాళ్ళ కూడా సపరేట్ ఇండ్లు రావాలి. వయసు 88 సంవత్సరాల్లోని కూడా ఇల్లు ఇచ్చినప్పుడు 73 సంవత్సరాల్లో కూడా ఇల్లు రావాలి. అదే విధంగా అట్లా చాలా మిస్ అయినవి ఉన్నాయి. అలా మీ లిస్ట్లో ఉన్న పేర్లు ఇవి. కొడుకులకు జంట చేసి ఇచ్చిండ్రు వాళ్ళను. పాపం అందరి వయసున్న తల్లులే వాళ్ళు. వాళ్ళు వీళ్ళని చూసి వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఆ బాధలు లేకుండా, ఒకరి దుఃఖం లేకుండా చేయాలంటే అందరికీ సమన్యాయం చేయాలని మన జాయింట్ కలెక్టర్ గారు పెద్ద మనసుతో, మొత్తం అథారిటీ నాయకుడు మన దేవుడు అయినా కాబట్టి మంచి మనసు అందరికీ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వలస పోయిన వాళ్ళందరి విషయంలో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలి, ప్రతి ఒక్కరికి ప్యాకేజీ రావాలి. ఇది లిస్టు అది లిస్టు కాదు. ప్రతి ఒక్కరు భూమి ఇచ్చిన వాళ్ళు, ఇల్లు ఇచ్చిన వాళ్ళు మనోళ్ళే. వాళ్లకు మనము ముఖ్యమంత్రి హామీలలో ఇవి లేవు, అందరికీ ఇస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి హామీ ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలి. అలా ఇప్పుడు చెప్పిన పెద్ద మనుషులందరూ కూడా చాలా బాగా చెప్పిండ్రు. మరి అదే కాకుండా మనకు డ్వాక్రా గ్రూపులు కట్టేటి ఉన్నాయి, కాపు లోన్లు కట్టేటి ఉన్నాయి. మరి మన గ్రామం మీద చెరువుల భూములు 58 ఎకరాలు 26 గుంటలు ఉంది. అదే కాకుండా గ్రామంలో రోడ్లు ఒక 15 ఎకరాల దాకా ఉన్నాయి. బసవా బండా ఉంది, మన పరబాయి బండా ఉంది, మరి దుర్గా బండా ఉంది. అటువంటి జాగాలని కలిస్తే ఇంచుమించు 73 ఎకరాలు అవుతుంది. అట్టి పైసలు కూడా ఈ డ్వాక్రా లోన్లకు, కాపు లోన్లకు, అదే కాకుండా రేపు వచ్చే గ్రామ డెవలప్మెంట్ పనులకు కూడా ఆ డబ్బులు మేము వాడుకుంటామని కూడా చెప్తా ఉన్నాం. ఎవరు ఇండ్లు తినవలసిన పని లేదు, ఎవరు అగండం తినవలసిన పని లేదు. కాబట్టి మేము స్వచ్ఛందంగా, అంటే యావత్ భారతదేశమే సార్, బైలంపురం, తాందారపల్లి, తండా, మామిడాల స్వచ్ఛందంగా అందరూ మీరు పేరు చెప్పిన ప్రకారం మేము భూసేకరణ చేసినాం. ఆ భూసేకరణ ప్రకారం మాకు ఏడవకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలి. మరి నిన్న మొన్న కూడా యువకులల్లా ఎంతో మందికి అవతల ఉన్న వాళ్ళు, ఇవతల ఉన్నారు. సీను చెప్పినట్టుగా 60 మంది హైదరాబాద్లో ఉన్నా గ్రామంలో నుండి పోయిన వాళ్ళే వాళ్ళు. ఎందుకు పోయిండ్రు వాళ్ళు? మామదాల నుంచి వెళ్ళిపోయారు ఎందుకంటే ఎందుకు పోయారు వాళ్ళు? వెళ్ళకనే పోయారు. ఏదో బతుకుతోటి పని చేసుకుందామని పోయారు వాళ్ళు. కూలి పని చేసుకుంటారు కొంతమంది, ఆఫీస్ పని చేసుకుంటారు కొంతమంది, ఉద్యోగాలు చేసుకుంటారు కొంతమంది. వాళ్ళు మామదాలో కదా సార్, మామదాలో మంది గారు. మీరు కూడా మంచి ఉద్యోగ వీళ్ళ మంచిగా ఉంది. నేను రిపీట్ ఏం లేదు, ఇది దగ్గరకు వచ్చింది కదా, చెప్పింది కొద్దిగానే ఉంది. ఎందుకంటే వాస్తవానికి వీళ్ళకి తెలియక కొన్ని చెప్పాలి మీకు వాస్తవమైన విషయం. ఇప్పుడు ఏందంటున్నామంటే, ఇప్పుడు నేను చెప్పింది నిజమే. ఏంటిది? ఒక తల్లికి వచ్చింది ప్యాకేజీ, ఇల్లు వచ్చింది, ఒక తల్లికి ప్యాకేజీ రాలే. ఆ లిస్టు చదవమంటే కూడా చదువుతాం సార్, మరి అవసరం లేదు కదా. ఆ విధంగా అందరికీ రావాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క రెడ్డి కానీ, ప్రతి ఒక్క విద్యార్థి కానీ, ప్రతి ఒక్కరిని మామిడాల గ్రామస్తులకు పోయిన వాళ్ళకి మాత్రం మీరు ఇయ్యాలి. ఇయ్యకుంటే మేము కూడా బాధపడతా ఉన్నాం. మీరు పెద్ద మనసుతోని మీరు ఇయ్యాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి అదే కాకుండా ఆడ మీ అథారిటీ మంచిగా మీరే చైర్మన్ కాబట్టి అలా జాయింట్ కలెక్టర్ గారు మాకు ఆడ ఒక్కొక్క ఇల్లు ఇచ్చిన తర్వాత కూడా ఇంటికి ఒక 30 కిలో బియ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం సార్. మాకు వేరే ఏం దిక్కు లేదు, ఆడ చేసుకుందామంటే పని లేదు. ఆడ ముఖ్యమంత్రి గారు మనకు ఒక 100 ఎకరాలలో ఒక కంపెనీ కట్టించి చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగం ఇస్తాడు, చదువుకోని వాళ్లకు కూడా పని ఇస్తామన్నాడు. కాబట్టి ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, రైతులు ఎంత, లేడీస్ ఎంతో మంది ఉన్నారు సార్, వాళ్ళు కూలి చేసుకునే పాటు శాతగాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి పాతూరు పక్కన హైవే మీద చిన్న మార్కెట్ ఇచ్చిర్రు, అటువంటి మార్కెట్ కూడా మా గ్రామంలో కావాలి. అది శాతగాని వాళ్ళు అమ్ముకొని బతారు అక్కడ. అదే కాకుండా మరి నాయని బ్రాహ్మణులు ఉన్నారు, విశ్వ బ్రాహ్మణులు ఉన్నారు, మళ్ళా మోచే వాళ్ళు ఉన్నారు, చేతి వృత్తుల పనివారు ఉన్నారు. వాళ్ళ కోమట్లకు కొన్ని, నాయని బ్రాహ్మణులకు కొన్ని, విశ్వ బ్రాహ్మణులకు కొన్ని, ఒక 10-15 షెట్టర్లు గ్రామ పంచాయతీ తరపున షెట్టర్లు మీరు గ్రామ పంచాయతీ కట్టి ఇస్తే గ్రామ పంచాయతీకి ఆదాయం కూడా వస్తుందని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నా. మరి మేము దుకాణాలు పెట్టుకొని మేము బతాము. కోమట్లు కానీ, బ్రాహ్మణులు కానీ, నాయన బ్రాహ్మణులు కానీ, మరి మోచోళ్ళు కానీ ప్రతి ఒక్కరూ చేతి వృత్తుల వారికి కూడా అవకాశం ఉంటుంది, సాకలి పనిచేసే వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. కావున ఇది దయచేసి ఏది ఖాళీ చేయకుండా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా సార్. అదే కాకుండా ఇంకొకటి, మేము గ్రామంలో ఆపరేటింగ్, కేబుల్ ఆపరేటింగ్ మీద మా రవి గారు మేము జీవనం గడుపుకుంటా ఉన్నాం. మరి అది ఇదివరకు కలెక్టర్ గారికి కూడా తెలియజేసినాం. ఆ కలెక్టర్ గారు కూడా తప్పకుండా ఇస్తా సత్తయ్య అని చెప్పి ఆయన హామీ ఇచ్చిండు. కంపల్సరీ అది మీరు ఎంక్వైరీ చేయించి మా బతుకు బాటను మీరు బాగు చేయాలి. ఆ విధంగానే ప్రతి ఒక్కరం కూడా ఇదే కష్టంలో ఉన్నాం సార్. మరి ఇంత మంది సమక్షంలో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఎవరికి ఇవ్వాలనేది కూడా మీరు అడగొచ్చు. మన గ్రామస్తులు కారా వాళ్ళు, వీళ్ళు అవునా కాదా, వీళ్ళు ఎప్పుడు ఎన్ఆర్ఐ పార్టీలా, అట్లా కూడా తెలుసుకోవచ్చు మామూలుగాని. అట్లా తెలుసుకొని మా గ్రామస్తులకి ఇల్లు అని చెప్పి కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్ద మనసుతో అన్ని న్యాయం జరగాలని చెప్పి చూస్తా ఉన్నా. ఆ జాయింట్ కలెక్టర్ గారికి పెద్ద మనుషులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నా సార్.
నా పేరు నానబోలు.